Moving on, తిరుమలలో పరకామణి నుంచి శ్రీవారి సొమ్మును దోచుకున్న కేసులో పాత్రధారులు, సూత్రధారులు ఎవరో ఖచ్చితంగా తేల్చాల్సిందే అంటున్నారు ధార్మికవేత్తలు. పరకామణిలో జరిగిన అక్రమాల్ని వివరించేందుకు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సదస్సులో ప్రముఖులంతా పాల్గొన్నారు. టీటీడీలో ఇలాంటి చోరీ ఘటనలు జరగడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. లోక్ అదాలత్లో ఈ కేసు సెటిల్ చేసిన తీరును మాజీ సీఎస్ LV Subrahmanyam తీవ్రంగా తప్పుపట్టారు.
అంటే ఆ ముద్దాయి చేసిన దొంగతనం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం లెక్క ప్రకారం 72,000, అతను వసూలు స్వామివారికి సమర్పించుకుంటున్న ఆస్తుల జాబితా 14 crores, 14 crores, market value 40 అని చెప్తున్నాడు, 14 crores. So ఈ విధంగా మనకి చాలా చాలా అంతరం కనిపిస్తున్నది. ఎందుకు ఇంత అతను దానం చేయడానికి వచ్చాడు? అతను ప్రభుత్వ అధికారి కాదు, అతను కేవలం మఠాన్ని నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్ కాబట్టి అతనికి కాండక్ట్ రూల్స్ ఉండవు. అతను అనుమతి తీసుకుని ఇవన్నీ సంపాదించాడా లేదా ఇవన్నీ కూడా మనం లేవనెత్తడం సమంజసంగా లేదు. కానీ అతను చేస్తున్న ఒక తప్పుకి పర్యవసానం అతను అనుభవిస్తున్నది ఈ లెక్కగా ఉంది. విజిలెన్స్ ఆఫీసర్ ఏం చెప్తాడంటే, నా మీద వచ్చిన పోలీసు యొక్క ఒత్తిడి వల్ల నేను దీన్ని ఈ విధంగా రాజీ చేయడానికి సిద్ధపడ్డాను అంటాడు. ఇవన్నీ కూడా చాలా అనూహ్యంగా ఉన్నాయి. ఒక ధార్మిక సంస్థలో జరగవలసిన ప్రక్రియలాగా మాకు అనిపించట్లేదు. అందుకని మేము అందరం కూడా ఇవాళ మా నిరసన, అలాగే ప్రభుత్వానికి మేము ప్రభుత్వం నుంచి ఆశిస్తున్న చర్యల గురించి కూడా మాట్లాడడానికి మేము ముందుకు రావడం జరిగింది.